ధనవంతుడు చనిపోయెను, పాతి పెట్టబడెను అని బైబిల్లో మనం చూస్తున్నాము. కానీ లాజరు చనిపోయినప్పుడు దేవదూతలు పరలోకం నుండి దిగి వచ్చి వారు తమతో పాటుగా తీసుకుని వెళ్ళెను అని చెప్పి మనము బైబిల్ గ్రంథంలో చూస్తున్నాము. ఎంత చక్కటి గొప్ప భాగ్యాన్ని ఆ యొక్క లాజరుకి ఇచ్చాడో దేవుడు మనం ఇక్కడ గమనిస్తున్నామండి. ధనవంతుని మరణం తర్వాత గమ్యం పాతాళానికి నడిపించింది. కానీ లాజరు యొక్క గమ్యం పరదైసునకు అబ్రహాము రొమ్మున దగ్గరికి నడిపించినట్లుగా ఈ బైబిల్లో మనం చూస్తున్నాం. ఈ రోజున ధనవంతుడు పాతాళములో పడినటువంటి కొంత యాతనను గురించి నేను ఈ రోజున మీతో కొన్ని మాటలు చెప్తాను. అతడు పరలోకం వెళ్ళలేని పరిస్థితి, అతడు పాతాళంలో చిక్కుకొనబడిన పరిస్థితి. ఈ ధనవంతుడిలో, ఈ లాజరులో కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి విధానాలు, లక్షణాలు కనబడుతున్నాయండి. ధనవంతుడి జీవితంలో తన దగ్గర డబ్బు ఉంది, రుచి కలిగినటువంటి భోజనాలు తన యొక్క టేబుల్ నిండా పెట్టుకుంటున్నాడు, అనుదినము కూడా సమృద్ధిగా తింటున్నాడు, సంతోషిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు. ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, అనుభవించుము అని చెప్పి మాట్లాడుకుంటున్నాడు. కానీ లాజరు యొక్క జీవితాన్ని మీరు గనక గమనించినట్లయితే తనకున్నది కొద్దిగా అయినా, ధనవంతుడి యొక్క బల్ల మీద నుండి పడేది కొంచెమే అయినా ఆ రొట్టె ముక్కలతో తన ప్రాణాన్ని కాపాడుకుంటున్నాడు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ధనవంతుడి జీవితంలో పొరుగు వారిని ప్రేమించే విషయం కనబడనే కనబడటం లేదు. ధనవంతుడి జీవితంలో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనేటువంటి ఆజ్ఞ కనబడనే కనబడలేని పరిస్థితి. లాజరు జీవితాన్ని మీరు గమనించినట్లయితే దరిద్రమైనటువంటి జీవితమే, కానీ శారీరక దరిద్రమే, కానీ ఆత్మీయంగా అతడు చాలా ధనవంతుడండి. ఆత్మీయంగా అతడు చాలా ధనవంతుడు. క్రింద పడే రొట్టె ముక్కల కొరకే ఎదురు చూశాడు, కానీ టేబుల్ మీద ఉన్నటువంటి రొట్టెను దొంగిలించడానికి ఎప్పుడు కూడా అతడు ఇష్టపడలేదండి. ధనవంతుడి యొక్క విలాసవంతమైన జీవితాన్ని చూచి ఎన్నడూ కూడా అసూయపడలేదు. వీడికేంటి ఇంత గొప్ప జీవితం అని చెప్పి ఎన్నడూ కూడా అసూయపడలేదు. ఎన్నడూ కూడా అతడు కఠినంగా మార్చబడలేదు. అలాగే తన స్థితిని చూసి నాకేంటి ఇంత దుర్బలమైన స్థితి దేవా అని చెప్పి ఏ రోజు కూడా దేవుని దూషించలేదు. కురుపులతో సీముతో చాలా కుక్కలు వచ్చి నాకేటువంటి పరిస్థితుల్లో అతడు ఉన్నా కూడా ఉన్న దాంట్లో తృప్తిగా బ్రతకడం నేర్చుకున్నాడు. ఉన్న దాంట్లో సంతోషంగా ఉండటం నేర్చుకున్నట్లుగా మనం బైబిల్లో చూస్తున్నాం. పాతాళంలో యాతన పడుతున్నటువంటి ధనవంతుడి యొక్క అనుభవాలు మీరు చూసినట్లయితే అతడు కన్నులెత్తి చూడగా అనే మాటను బైబిల్లో మనం చూస్తున్నాం. 19వ అధ్యాయంలో అతడు కన్నులెత్తి చూడగా అక్కడ అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నటువంటి లాజరు కనబడుతున్నాడు. ఏమండి, భూమి మీద ఉన్నప్పుడు ఏ రోజు కూడా కళ్ళు కింద ఉన్నాయి కానీ కళ్ళు పైకి ఎప్పుడు కూడా పెట్టలేకపోయాడు. కన్నులెత్తి దేవుని వైపు చూడటానికి ఇష్టపడలేదండి. భూమి మీద ఉన్నప్పుడు ఏ రోజు కూడా కన్నులెత్తి చూడలేని పరిస్థితి దేవుణ్ణి. ఏ రోజు కూడా కన్నులెత్తి దేవా ఈ స్థితినిచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా, ఈ స్థాయినిచ్చినందుకు నీకు వందనాలయ్యా, ఇంతటి కుటుంబాన్ని ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా, ఇంతటి ఐశ్వర్య సంపదలను, సిరి సంపదలను, గొప్ప జీవితాన్ని, పేరును, ఖ్యాతిని, అనుగ్రహించినందుకు నీకు వందనాలయ్యా అని కన్నులెత్తి దేవుని వైపు చూసి కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన వాడు కానే కాదండి. కానీ ఇప్పుడు పాతాళంలో కన్నులెత్తి చూసినా సహాయము అందలేని పరిస్థితిలో అక్కడ మనం కనబడుతున్నామండి. భూ సంబంధమైన వాటినే చూశాడు. కానీ కొలస్సీలో రాసిన పత్రిక 3వ అధ్యాయం 1-2 వచనాల్లో మీరు పైనున్న వాటిని వెతకండి అని చెప్పారంటుంటే భూ సంబంధమైన వాటిని వెతకటం నేర్చుకున్నాడు ఈ యొక్క ధనవంతుడు. పైనున్న వాటిని ఏ రోజు కూడా చూడటానికి ఇష్టపడలేదు. ఒక రోజు నా జీవితం ఇట్లా ఉండిద్ది, ఒక రోజు నా జీవితం ఇట్లా గతించిపోయిద్ది, ఆ రోజున నా పరిస్థితి అంటేనే పైనున్న వాటిని వెతకటానికి ఏ రోజు కూడా ఇష్టపడలేదండి. పైగా అక్కడ కనికరపడమని బతిమలాడుతున్నాడు. నా మీద కనికరపడు, తండ్రివైన అబ్రహామా నా మీద కనికరపడివి అని అంటున్నాడు. ఏ రోజైనా తండ్రిని గుర్తొచ్చాడండి? ఏ రోజైనా తండ్రి అయిన అబ్రహాము గుర్తొచ్చాడా? ఏ రోజైనా తన జీవితంలో నాకు ఒక తండ్రి ఉన్నాడనే గుర్తింపు కలిగి ఉన్నాడా? ఏ రోజైనా తన జీవితంలో నా స్థితి ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత నేను ఎక్కడికి వెళ్తాననేటువంటి అనుభవాన్ని కలిగి ఉన్నాడా? ఆలోచనలు కలిగి ఉన్నాడా? డబ్బుతో, సంపదలతో, అధికారముతో, హోదాతో, మంది మార్బలాలతో, పనివాళ్లతో సుఖిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు, గర్విస్తున్నాడే. కానీ ఏ రోజు కూడా తండ్రివైనా నా దేవా నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా అని చెప్పి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన పరిస్థితులు అతని జీవితంలో కనబడతలేదు. కనికరపడి నీ దగ్గర ఉన్నటువంటి లాజర్ను పంపించి తన వ్రేలి కొన ముంచి నీళ్ళల్లో ఒక నీటి చుక్క కోసం ఆరాటపడుతున్నాడండి, ఆరాటపడుతున్నాడండి. జీవజలము కలిగినటువంటి దేవుని యొక్క ఊట భూమి మీద ఉన్నప్పుడు ఏ రోజు కూడా తన జీవితంలో ఆ ఊట కోసం పరుగులాడలేదు, ఆ ఊట కోసం పరిగెత్తలేదు, ఆ యొక్క జీవపు ఊట కావాలని ప్రయత్నాలు చేయలేదు. కానీ పాతాళంలో ఇప్పుడు మీరు గమనించినట్లయితే ఒక్క నీటి బొట్టు ఉంటే చాలు, ఒక్క నీటి చుక్క ఉంటే చాలు, ఒక్క తన వేలి కొన నీటిని, చిటికెన వేలి నీటి కొనను ముంచి ఆ నా నాలుక మీద చల్లార్చాలయ్యా, పంపించయ్యా నా దగ్గరికి అని చెప్పి యాతన పడుచు ఎంతగానో బాధపడుతూ కేకలు వేస్తున్నాడు, కేకలు వేస్తున్నాడు. ఈ రోజున ఎంత కేకలు వేసిన పరిస్థితులు చేదారిపోయిన పిల్లారా, నాకంటూ ఒక పౌరస్థితి ఉన్నది, నాకంటూ ఒక పౌరసత్వం ఉన్నది, నేనంటూ ఇక్కడ వాడిని కాదు, నేను ఒక చోటకి వెళ్ళాలి అని తన జీవితంలో ఏ రోజు కూడా అనుకోలేని పరిస్థితి. ఆ సమయం వచ్చినప్పుడు, ఆ గడియ వచ్చినప్పుడు అతడి పరిస్థితి, అతడి పౌరసత్వము పాతాళంలో ఉన్నదని చెప్పి కళ్ళు తెరిచిన తర్వాత తనకు అర్థమైంది. ప్రియులారా, ఈ రోజున నీ పౌరస్థితి ఎక్కడ ఉన్నది? ఈ రోజున నీ జీవితం ఎలా ఉన్నది? కేకలు వేస్తున్నాడు ధనవంతుడు, యాతన పడుచు కేకలు వేస్తున్నాడు. అయ్యా అయ్యా, నీ యొక్క దగ్గర ఉన్నటువంటి లాజర్ను పంపించు, ఇగో నీ దగ్గర ఉన్నటువంటి సేవకుడిని పంపించు, భూమి మీద నాకు 5 సహోదరులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి పంపించి సువార్త ప్రకటింప చేస్తే లాజరు చేత చనిపోయిన వాడు బ్రతికి వెళ్తే ఒకవేళ అక్కడ ఉన్న వాళ్ళు మార్చబడతారేమో, అరే వీడు చనిపోయిన వాడు కదా, మరలా ఎట్లా బతికొచ్చాడురా అంటే అక్కడేదో జీవితం ఉందని ఒకవేళ తెలుసుకుంటారేమో అని చెప్పి కేకలు వేస్తున్నాడు, ప్రాధేయపడుతున్నాడు, అరుస్తున్నాడు, ఎంతగానో ఎంతగానో ఎదురు చూస్తున్నాడు దేవుని యొక్క సహాయం కోసం. కానీ భూమి మీద దేవుడు ఎంతో అవకాశాన్ని ఇచ్చినప్పుడు కేకలు వేయలేని పరిస్థితి. భూమి మీద దేవుడు బ్రతకటానికి ఎంతో అవకాశం ఇచ్చాడు. భూమి మీద దేవుడు జీవితానికి గడపడానికి ఎంతో అవకాశం ఇచ్చాడు. ఏ రోజు తన బిడ్డల గురించి కేకలు వేయలేని పరిస్థితి. ఏ రోజు తన కుటుంబం గురించి దేవుని ఎదుట కేకలు వేసి ప్రార్థించలేని పరిస్థితి. ఏ రోజు మందిరంలో కూర్చొని కేకలు వేస్తూ దేవుని ఆరాధించలేని పరిస్థితి. ఏ రోజు కూడా కేకలు వేస్తూ దేవా, ఈ కుటుంబాన్ని, ఈ స్థితిని, ఈ సామర్థ్యాన్ని, ఈ ఇంటిని ఇచ్చినందుకు నీకు వందనాలయ్యని కేకలు వేసి ఆరాధించలేని పరిస్థితి, కృతజ్ఞతాస్తుతులు తెలియచేయలేని పరిస్థితి. పాతాళంలో నరక యాతన పడతా కేకలు వేస్తున్నాడు, కేకలు వేస్తున్నాడు. నా సహోదరులు జ్ఞాపకం చేసుకో. బుద్ధి వచ్చింది తనకి. అయ్యా, ఇక్కడ ఉంటే వాళ్ళు అనుభవించలేరు ఈ పరిస్థితి. అయ్యా, వాళ్ళు చాలా అపురూపంగా పెరిగారు. మా తల్లిదండ్రుల దగ్గర వాళ్ళు చాలా అపురూపంగా జీవించారు. ఈ పరిస్థితి వాళ్ళకి రాకూడదయ్యా. ఈ పరిస్థితిలో వాళ్ళు ఉండకూడదయ్యా. వాళ్ళ పౌరసత్వం నీ దగ్గరే ఉండాలి, కానీ వాళ్ళ పౌరసత్వం ఈ యొక్క పాతాళంలో ఉండకూడదయ్యా. కనికరించి ఆ లాజర్ను పంపించేయని కేకలు వేసి దేవుణ్ణి బ్రతిమలాడుతున్నట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం పిల్లారా. ఈ రోజున ఎవరిని సాక్షిగా పంపినా ప్రయోజనం లేదండి. మనిషిని దేవుడు తల్లి గర్భములో నుండి భూమి మీదకి ఎలాగైతే నడిపించాడో, అలాగే ఈ యొక్క భూమిలో నుంచి మరలా మనము తండ్రి యొద్దకు వెళ్ళాల్సిన వారమై ఉన్నాము. మన చివరి దశ ఎలా ఉండాలంటే దేవునితో సంబంధం కలిగి ఉండేవారిగా ఉండాలి. దేవుడు 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 80 సంవత్సరాలు ఆయుష్ను దేవుడు ఎందుకు ఇచ్చాడో తెలుసా? దేవుడు ఎందుకు ఇచ్చాడో తెలుసా? బాగా తిని సంతోషంగా జీవిస్తూ ఆనందంగా ఉండాలని కాదు, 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 కాదు. దేవుడిని ఈ జీవితం ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, దేవా, ఇంతటి స్థితిలో మమ్మల్ని, మా కుటుంబాన్ని నువ్వు నిలబెట్టినందుకు నీకు వందనాలయ్యా అని చెప్పి దేవుని అడగటానికి, కృతజ్ఞతాస్తుతులు దేవునికి తెలియచేయటానికి దేవుడి స్థితిని ఇచ్చాడు. ఈ రోజున నువ్వు ఎట్లా ఉంటున్నావు? నీ పరిస్థితి ఎలా ఉంటుంది? నీ జీవితం ఎలా ఉంటుంది? ఒకసారి ఆలోచన చేయండి పిల్లారా. ఎలాంటి బ్రతుకును బ్రతుకుతున్నావు? ధనవంతుడు కేకలు వేస్తున్నాడు. ఒక్క నీటి చుక్క కోసం కేకలు వేస్తున్నాడు. అయ్యా, నా పౌరసత్వం ఇక్కడ ఉంది, నా పౌరసత్వం ఇక్కడ చేర్చబడింది, ఇక్కడికి వచ్చాను నేను. అయ్యా, ఈ పౌరసత్వం నాది కాదయ్యా, ఇది కాదయ్యా నా జీవితం, నేను ఇక్కడికి రాకూడదయ్యా, నేను తెలుసుకోలేకపోయానయ్యా. కనీసం నా యొక్క బిడ్డలు, నా యొక్క తమ్ముళ్ళైనా సరే, ఐదుగురు సహోదరులైనా సరే ఇక్కడికి రాకూడదు, ఇక్కడికి రాకూడదు. పౌరసత్వం వాళ్ళది నీ దగ్గరే ఉండాలయ్యా. కేకలు వేస్తున్నాడు, కేకలు వేస్తున్నాడు. ఈ రోజున మన పౌరస్థితి ఎక్కడుందో తెలుసా? ఈ రోజు నీ పౌరస్థితిని నువ్వు గమనిస్తున్నావా? ఈ రోజున నీ యొక్క పౌరస్థితిని నువ్వు గుర్తించావా? ఒక రోజున దేవుని దగ్గరికి వెళ్ళవలసిన వారమై ఉన్నాము. బైబిల్ చెప్తుంది, మీరు గమనించినట్లయితే బైబిల్లో ఆయన రాకడ చాలా సమీపంగా ఉన్నది. ఆయన త్వరగా రాబోతున్నాడు. వాని వాని క్రియల చొప్పున వానికి లెక్క చూసి ఆయన అందిస్తున్నాడు. ఆ రోజున ఆ లెక్కలో నువ్వు తేలిపోతావేమో జాగ్రత్త. ఆ లెక్కలో నీ జీవితం ఎలా ఉంటుందో, ఎటువైపు ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకో.